శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మకర రాశి వారికి సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి విషయం తెలుసుకోబోతున్నాము. లక్ష్మీదేవి మీ ఇంటిలోకి వచ్చి ఆనంద తాండవం చేసేటువంటి రోజుగా ఉండబోతుంది. మకర రాశి వారు ఈరోజు గురించి విన్న వెంటనే గుండెల్లో ఏదో దివ్యమైనటువంటి చలనం మొదలవుతుంది. అక్టోబర్ ముప్పై ఒకటి శుక్రవారం నుంచి ఇది మీ జీవితంలో కేవలం శుభ రోజులుగా, శుభదినాలుగా కాదండి, ఇది లక్ష్మి ప్రవేశం రోజుగా ఉండబోతుంది. దీని యొక్క ప్రభావం మీపై దాదాపుగా ఒక నెల రోజుల పాటు ఉంటుందంటే మీరు అస్సలు నమ్మలేరు. అయితే మీ యొక్క లక్ష్మీదేవి ప్రవేశించి ఆమె వస్తుంది, వస్తం మాత్రమే కాదు, మీ ఇంట్లో ఆనంద తాండవం చేయబోతుంది. ఆ తాండవం అంటే డబ్బు, అలాగే శాంతి, సంతోషం ఇవన్నీ ఒకేసారి ప్రవహించబోతున్నాయి మీ యొక్క జీవితంలో. అసలు ఈరోజు మీ జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే తరువాత మీ జీవితంలో ఈ యొక్క రోజు యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకేం చెప్తున్నామో అన్ని విషయాలు అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే మరి ఈ యొక్క ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో, ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మరి మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలోనే పదవ రాశిగా ఉంటుంది. ఈ పదవ రాశి అయినటువంటి మకర రాశి వారు మరి క్రమశిక్షణ, కష్టపడి పనిచేయడం, సహనం వీరికి ప్రత్యేకంగా ప్రతిరూపం అని చెప్పాలి. ఏ పని చేసినా పద్ధతిగా చేస్తారు. మాట తూకమేసి మాట్లాడుతూ ఉంటారు. వీరి యొక్క ధర్మ నిశ్శబ్దం జరుగుతూ ఉంటుంది. కానీ ఫలితం మాత్రం గర్జనలా వస్తుంది. ఇతరులు వీరి బలాన్ని తక్కువగా అంచనా వేస్తారు, కానీ దేవతలు మాత్రం వీరిని వీరిపై గమనిక ఉంచి ఉంటారు ఎప్పుడూ కూడా. అయితే ఈ యొక్క కుంభరాశి, ఈ యొక్క మకర రాశి వారి గురించి ప్రత్యేకంగా చెప్పడం అని కాదండి. వీరేంటంటే తమ యొక్క పనిని తాము సైలెంట్గా చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు తప్పించి ఒకరిని నష్టపరచాలని కానీ ఒకరిని ఇబ్బంది పెట్టే ఉద్దేశం కానీ ఎప్పుడూ కూడా వీరికి ఉండదు. తద్వారా ఏంటంటే దేవతల యొక్క ఆశీస్సులు కూడా వీరిపై ఎప్పుడూ కలుగుతూ ఉండేందుకు ఇది ప్రత్యేకమైనటువంటి ఆ యొక్క కారణమని చెప్పాలి. ఎందుకంటే మకర రాశి వారు బంధాలకు చాలా విలువిస్తారు. ఎప్పుడూ కూడా వారు నమ్ముకున్న బంధాల కోసం తగ్గడానికి కూడా సిద్ధపడుతూ ఉంటారు. అయితే ప్రస్తుతం ఇటీవల రోజుల్లో చాలా బాధ్యతల మధ్య చిక్కుకున్నారు. పనులు పెరుగుతున్నాయి కానీ ఫలితం మాత్రం తగ్గుతున్నట్లు అనిపిస్తుంది. కుటుంబంలో ఆర్థిక ఒత్తిడి, మానసిక అలసట కొంత ఎక్కువగా ఉంది. కానీ శుక్రవారం ఉదయం మొదలైనటువంటి శక్తి మార్పు మీ యొక్క ఇంటి వాతావరణాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇది లక్ష్మీదేవి తాండవం మొదలయ్యేటువంటి సమయం. అయితే ఈరోజు ప్రధానంగా మీ జీవితంలో ఏం జరగబోతుందని ఒకసారి పూర్తిగా పరిశీలన చేస్తే, ఈ యొక్క శక్తివంతమైనటువంటి మార్పుకు కొన్ని ముఖ్యమైనటువంటి గ్రహస్థితులు కారణాలుగా నిలుస్తున్నాయి. శుక్రుడు ఇప్పుడు మీ రెండవ భావంలో కూర్చున్నాడు. ఇది ధనస్థానం. గురువు మీ యొక్క లాభాన్ని దృష్టితో చూస్తున్నాడు. చంద్రుడు కుటుంబ స్థానంలో ప్రకాశిస్తున్నాడు. ఈ మూడు గ్రహాల సమన్వయం మరి ఈ యొక్క లక్ష్మీదేవి కటాక్షానికి దారితీసేటువంటి మహాయోగం. దీనివల్ల ఆనంద తాండవం అంటే మీ యొక్క ఇంటి ఆర్థిక అలాగే ఆధ్యాత్మికమైనటువంటి శక్తి ఇవి రెండు కూడా ఏకం కావడమే ఈ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహానికి ప్రత్యేకమైనటువంటి కారణాలుగా ఉండబోతున్నాయి. అయితే ప్రధానంగా ఆ యొక్క ఆనంద తాండవం మీకు ఎలా తెలుస్తుంది? గురువు గారు మీరు చెప్తున్నారు బాగానే ఉంది. అమ్మవారు మా ఇంటికి వచ్చి తాండవం చేస్తుంది అంటున్నారు. కానీ మనకు ఏమైనా కొన్ని సిమ్స్ సిమ్టమ్స్ లాంటివి ఏమైనా తెలుస్తాయా అనే ఒక సందేహం మీకు రావడం అనేది చాలా మంచి విషయం. అయితే ఎలా వస్తుంది అనడానికి ఇంట్లో ప్రవేశించిన వేళ కొన్ని చిన్న చిన్న సువాసనలు మీ కుటుంబంలో కలుగుతూ ఉంటాయి. అంటే దానికి కారణం కేవలం ఎక్కడైనా సెంట్ ఉందనో లేదా మీ ఇంట్లో ఏదైనా మరి ఇతర సువాసన వచ్చే వస్తువులు ఉన్నాయనో కాదండి. అవి లేకపోయినప్పటికీ కూడా మీ ఇంట్లో ఒక రకమైనటువంటి సువాసన ఎప్పుడు వస్తూ ఉంటుంది. అంటే ఎప్పుడు కాదు, ఈ సమయంలోనే వస్తూ ఉంటుందని నా ఉద్దేశం. అయితే మీ యొక్క పూజా స్థలంలో దీపం కదలకుండా మస మసక వెలుగుతూ వెలుగు ఇస్తుంది. అలాగే మీ మనసు ఏ పని చేసినా సంతోషంతో నిండిపోతుంది. ఎవరో అనుకోకుండా కొన్ని శుభవార్తలు కూడా చెబుతారు. ఇవన్నీ కూడా ప్రత్యేకంగా లక్ష్మీదేవి దేవి ఉత్సాహంతో మీ ఇంట్లో సంచరిస్తుందని కొన్ని ముఖ్యమైనటువంటి శుభ సూచికలు. ఈ యొక్క ప్రత్యేకంగా ఈ యొక్క దివ్య తాండవం వలన మా జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయి అనే ఒక సందేహం మీలో కలిగినట్లయితే ఈ యొక్క ఆర్థిక ఒత్తిడి ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగిపోతుంది. పాత రుణం మొత్తం కూడా తీరిపోవడం లేదా అనుకోని లాభాలు, ఊహించని లాభాలు కూడా రావడం ఇలాంటివి ప్రత్యేకంగా జరుగుతాయి. కుటుంబంలో సంతోషం పునరాగమనం అవుతుంది. ఇంట్లో చిన్నపిల్లలు నవ్వులు వినిపించడం మొదలవుతుంది. వీటన్నింటికీ కూడా మీ యొక్క ఈ యొక్క లక్ష్మీదేవి ప్రధానంగా మీ ఇంట్లో తాండవం చేస్తుంది అని తెలుసుకోవడానికి ముఖ్యమైనటువంటి సిమ్టమ్స్. అయితే లక్ష్మీదేవి మీ ఇంటికి రావడం వలన మీ జీవితంలో ప్రత్యేకంగా కొన్ని లాభాలు ఉన్నాయి. లాభాలు ఏమిటంటే, ఈ యొక్క లక్ష్మీదేవత మీ ఇంటికి రావడం వలన మీకు ఊహించని విధంగా గతంలో ఎప్పటి నుంచో మీకు పూర్తిగా మొండి బకాయిలు ఏవైతే రాకుండా ఆగిపోయి ఉన్నటువంటి బకాయిలు ఏవైనా సరే, ఉదాహరణకు ఎవరికో ఒక వ్యక్తికి మీరు కొంత ధనాన్ని ఇవ్వడం జరిగింది. అది ఇప్పుడు కాదు, ఎంతో కాలం క్రితం మీరు ఇవ్వడం జరిగింది. అయితే ఇచ్చినా కూడా వారు తిరిగి ఇవ్వకపోవడం, అలాగే పైగా మీపైనే వారు రివర్స్గా మాట్లాడడం కావచ్చు, లేదా అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తాం అంటూ మీపై చేసేటువంటి మీపై అనేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి మాటలు కూడా ఈ యొక్క ఈ రోజు అనుకోని విధంగా వారంతట వారే మీకు పలానా సమయంలో ఇస్తానని చెప్పడం కావచ్చు, లేదా ఇచ్చేస్తున్నానంటూ మీకు చెప్పడం కావచ్చు. జరిగే ముఖ్యమైన విషయాలు మీకు చాలా సంతోషాన్ని ఇస్తాయి. అంతేకాదు, మరొక విషయం ఏంటంటే, ఎంతోమంది కాంట్రాక్ట్స్ అంటే కొన్ని ప్రైవేట్ కాంట్రాక్ట్స్ కావచ్చు, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కావచ్చు, కొంత ధనాన్ని ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉంటారు. ఆ చేసినటువంటి ధనం అనేది రాక ఎంతో బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే దానికి అనేకమైన కారణాలు ఉంటాయి. ఎందుకంటే పైన అధికారులు మారిపోవడం కావచ్చు, లేదా గవర్నమెంట్స్ మారడం కావచ్చు, లేదా కొన్ని కొన్ని ఊహించని పెండింగ్స్ కావచ్చు, ధనం తక్కువగా ఉండడం అలా ఆగిపోతూ ఉంటుంది. కానీ మీ యొక్క గ్రహస్థితి కారణంగా ఎవరో ఒక పెద్ద వ్యక్తి ఊహించని విధంగా మీ యొక్క ధనానికి మీ చేతికి రావడానికి ఒక కీలక పాత్ర పోషించి ఈరోజు మీకు ఊహించని విధంగా ఒక శుభవార్త అయితే చెప్తాడు. ఈరోజు మీ ధనం మీ చేతికి ఫలానా సమయం కల్లా వచ్చేస్తుంది అంటూ. అయితే ఈ ఒక్క రోజు నుంచి మీ యొక్క గ్రహస్థితిలో జరిగినటువంటి మార్పుల వల్ల ఒక నెల రోజుల పాటు కూడా మీ జీవితంలో ఆగిపోయిన పెండింగ్స్, రావనుకున్నటువంటి ధనం కూడా తిరిగి రావడం, ఇలా మీ జీవితంలో చాలా ప్రత్యేకమైనటువంటి మార్పులు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క ప్రత్యేకమైన మార్పుల వల్ల మీ యొక్క కుటుంబంలో ఎంతో క్రితంలో ఉన్నటువంటి ఎంతో సంతోషం తిరిగి రావడమే కాకుండా మానసికంగా మీరు కూడా ఎంతో బలంగా ఉండడము, ఎంతో సంతోషంగా ఉండడానికి ఇది ప్రధానమైనటువంటి కారణం కూడా కాబోతుంది. అయితే ఇలా మీకు అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరగాలంటే ప్రత్యేకంగా మీరు కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటించడం, ఆధ్యాత్మికంగా కొన్ని కొన్ని పనులు చేయడం చాలా అవసరమనే చెప్పాలి. అయితే ఈరోజు శుక్రవారం ఉదయం శ్రీ మహాలక్ష్మి అష్టక స్తోత్రాన్ని పఠించడం ఎంతో మంచిది. అలాగే గోమాతకు లేదా చిన్న పిల్లలకు తీపి ప్రసాదం ఇవ్వడము, అలాగే తీపి వస్తువులు పంచడము ఎంతో అనుకూలమైన అవకాశాలను తెచ్చిపెడుతుంది. అలాగే ఇంట్లో దక్షిణ దిశలో తెల్లటి దీపం వెలిగించడం వెలిగించండి, మీకు ఎంతో అనుకూలమైన అవకాశాన్ని ఇస్తుంది. తెల్లటి దీపం అంటే నా ఉద్దేశం కొంత ప్యూర్గా ఉండేటి ఆయిల్స్ కొన్ని ఉంటాయి. అంటే ఉదాహరణకు కొబ్బరి నూనె, అలాంటి నూనెలు కొన్ని ఉంటాయి. అలాంటి వాటితో మీరు దీపం వెలుగును వెలిగించడం కూడా కొన్ని ముఖ్యమైన ప్రత్యేకమైన ప్ర ప్రయోజనాలను ఇస్తుంది. అలాగే పచ్చని వస్త్రం లేదా బంగారు రంగు వస్త్రాలు ఇంట్లో ఉంచితే లక్ష్మీదేవి మీ కుటుంబంలో అలాగే ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి ఈరోజు మీ ఇంట్లో దేవికాలు మోపిన క్షణం నుంచి ప్రతిదీ కూడా మారుతుంది. ఆమె నవ్వు, ఆనంద తాండవం మీ జీవితాన్ని సర్వసంపదలతో నింపుతుంది. ఇది కేవలం శుభదినం కాదు, దైవ సంబంధిత ఆర్థిక జాగరణ లాంటిది. ఇక మీదట మీరు నడిచే ప్రతి అడుగు వెనక లక్ష్మీ తాండవం ప్రతిధ్వనిస్తుంది. సిద్ధంగా ఉండండి, మీ ఇంట్లో లక్ష్మీదేవి నృత్యం మొదలు కాబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు చేయవలసిన సహాయం ఒకటే. మకర రాశి వారు ఎప్పటి నుంచో చూస్తున్నారు కానీ ఎవ్వరూ మా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం వలన మరింత మందికి ఈ వీడియో చేరుతుంది. వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.